ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్ కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో మీరంటే ఇష్టమైన ఒక స్త్రీ వల్ల ధనలాభం కానీ లేదంటే ఒక మంచి శుభవార్త అయినా అందుతుంది. అలాంటి శుభవార్త ఒకటి అందుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. కష్టపడే మీ మనస్తత్వం వల్ల, మీ కుటుంబ సభ్యుల అదృష్టం వల్ల శుభవార్త అందుతుంది. ఆ శుభవార్త విన్న వెంటనే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చెయ్యండి. అలా చేస్తే మీకు శుభవార్తలు వస్తూనే ఉంటాయి, శుభాలు కలుగుతూనే ఉంటాయి. మీకు ఎటువంటి ఈర్ష, నరదృష్టి, నరగోళ లాంటివి తగలకుండా ఉంటాయి. మీకు వీలుంటే విష్ణాలయంలో కానీ, వేణుగోపాల స్వామి గుడిలో కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ తులసిమాల సమర్పించి అర్చన చేయించుకోవడం వల్ల మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పారిపోవడంతో పాటు మీకున్న కష్టాలను కూడా తీసుకుపోతుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని పూర్తి చెయ్యగలుగుతారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. లగ్జరీ వైపు మనసు మళ్ళుతుంది. ఈ రాశి వారు ఇతరుల సహాయం తీసుకోవడంలో విజయం సాధిస్తారు. మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవడం నేర్చుకుంటే ప్రతి పనిలోనూ విజయం ఉంటుంది. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. జీవించడం చాలా బాధాకరంగా ఉంటుంది. తోబుట్టువుల మద్దతు లభిస్తుంది. ఈ రోజు కొన్ని పనుల కారణంగా మీరు ప్రేమించే వ్యక్తి నుండి దూరంగా ఉండే అవకాశాలున్నాయి. మీ ప్రేమ జీవితం విచ్ఛిన్నం అయి ఉంటే మళ్లీ తిరిగి మీ జీవితంలోకి ప్రేమ వస్తుంది. సందేశం లేదా ఫేస్బుక్ లో ప్రేమలను ఆపివేయండి. ఎందుకంటే అలాంటి ప్రేమల్లో మోసాలే ఎక్కువగా ఉంటాయి. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ రోజు మంచి రోజుగా ఉంటుంది. ఈ రోజు ప్రజలు మీ మాటలను ఆకట్టుకుంటారు. ఆఫీస్లో పని భారం తక్కువగా ఉంటుంది. ఈ రోజు మీ ఆలోచనలలో సానుకూలత ఉంటుంది. స్త్రీలు ఈ రోజు షాపింగ్ చేయడానికి తమ మనసును సిద్ధం చేసుకుంటారు. ఈ రాశి వారికి ఈ రోజు మంచి రోజు. కొన్ని పాత పనులలో విజయం సాధించిన తరువాత మీ మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాశికి చెందిన వివాహితులు ఒకరితో ఒకరు అద్భుతమైన సమయాన్ని గడుపుతారు. మీరు కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ రోజు కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ రోజు కోర్టు వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఈ రోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు మీ భాగస్వామిపై నమ్మకం ఉంచండి. మీ సంబంధంలో మరింత బలం ఏర్పడుతుంది. వీలైనంత వరకు మీ భాగస్వామి మాట తీసుకున్న తర్వాతే ప్రారంభిస్తే ఏ పనిలోనైనా సరే విజయం తప్పకుండా సాధిస్తారు.
ఈ రోజు మీ కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తీసుకున్న ఏదైనా తప్పుడు నిర్ణయం మిమ్మల్ని చాలా కలవరపెడుతుంది. ఈ రాశి వారికి న్యాయపరమైన అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ ఆగిపోయిన డబ్బు కోసం తప్పకుండా ప్రయత్నం చెయ్యండి. మీ పని విస్తరిస్తుంది. ఇతరుల పనిలో జోక్యం చేసుకోవడం మానేయండి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 2. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు.
ఈ రాశి వారి పరిహారంలో ఈ వారంలో మీకు వీలైన రోజు ఆలయానికి వెళ్ళినప్పుడు విష్ణు సహస్రనామాన్ని 18 సార్లు పారాయణం చేయడం వల్ల మీకు వస్తున్న ఆటంకాలన్నీ తొలగి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకెంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.